హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక జావతో మీ ముందుకు వచ్చాయండి. ఇది జావ వచ్చేసి జొన్నలండి, జొన్న పిండి. ఇది ఇంట్లోనే రెడీ చేసుకుంటా నేను. జొన్న పిండి అండి ఇది. జొన్న పిండి వచ్చేసి ఇప్పుడు ఇదంతా కలిసి ఒక మనిషికి జావ చేస్తున్నా అండి, జొన్న జావ. ఇది వచ్చేసి 2 స్పూన్లు తీసుకున్నా అండి. ఇది పక్కన పెట్టేసుకున్నాము. అందులోకి కావాల్సిన పదార్థాలు అండి. ఇది జొన్న జావ అండి. ఇది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది జొన్న పిండి. తర్వాత డైట్ చేయాలనుకున్నప్పుడు ఇది మనము ఒక గ్లాస్ తీసుకున్నామంటే, ఒక గ్లాస్ సూపు తీసుకున్నామంటే ఇది జావా అంటారు, తర్వాత సూపు అంటారండి, రెండు అంటారు. కానీ మాకైతే జావా అనేది ఎక్కువ అలవాటు, అందుకోసం జావా అనే అంటున్నా. జొన్న సూప్ అని కూడా అంటారు ఇది. అలాగా మేము జావ అంటున్నాం కాబట్టి జావా అండి. ఇది అన్నీ వెజిటేబుల్ వేసి చేసే జావ అండి. ఇది మామూలు ఉత్తది కూడా కాంచుకొని తాగుతాము, తర్వాత ఇలా కూడా చేస్తాము. ఇందులో కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, ఫస్ట్ కొంచెం ఎర్రగడ్డ అండి. ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నా నేను చిన్నగా. ఇది వచ్చేసి వామ్ అండి, ప్యాకెట్ ఉంది, కొంచెం వేసుకోవాలి, అంతా కాదు. అందులోకి కొంచెం క్యారెట్ అండి, క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా తరిగి పెట్టుకున్నా. తర్వాత అల్లం ముక్కలు అండి, ఇవి అల్లము. తర్వాత ఇది పుదీనా అండి. పుదీనా కూడా మనకి చాలా మంచిది కదా హెల్త్కి, అందుకోసం పుదీనా కూడా. ఇది వచ్చేసి పలకలాకండి. మనం పలకలాకు అంటుంటాం కదా, పాలాకు అంటాం, పలకలాకు అంటాము. ఇది పాలాకు అండి. ఇది కూడా చిన్నగా తరిగి పెట్టుకున్న. కొత్తిమీర అండి. కొత్తిమీర అయితే ఇంకా మనకి హెల్త్ డైట్లో ఉన్నప్పుడు హెల్త్కి చాలా మంచిదండి ఇది కొత్తిమీర. ఇదైతే చాలా యూజ్ చేస్తుంది మనం డైట్ ఉండి తగ్గడానికి. ఇప్పుడు ఈ జావా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇది మట్టి కుండలోనే చేస్తున్నా అండి నేను. స్టవ్ ఆన్ చేసుకుంటాను ఫస్ట్, మట్టి కుండలోనే చేస్తున్నా. ఇది కొంచెం హీట్ ఎక్కని ఫ్రెండ్స్, హీట్ ఎక్కాలి కదా. ఇలా ఫ్రెండ్స్ మట్టి కుండ అయితే వేడెక్కింది చూడండి. అందులో ఒక్క స్పూన్ అండి ఆయిల్. ఎందుకంటే మనం డైట్లో ఉన్నప్పుడు ఆయిల్ అస్సలు యూజ్ చేయకూడదు, కానీ ఇది వేగడానికి ఆయిల్ వేసానండి నేను అంతే. ఇవన్నీ వేయించుకోవాలి కదా, అందుకోసం ఆయిల్. ఫస్ట్ వచ్చేసి ఎర్రగడ్డ, తర్వాత మనం క్యారెట్ వేద్దామండి. ఎర్రగడ్డ క్యారెట్ వేసేసి చాలా బాగుంటుందండి ఇది సూప్ వచ్చేసి. జొన్న సూపు అంటాము, తర్వాత జావా అంటామని చెప్పాము కదండి, ఏదైనా అనొచ్చు మనము. ఇది కొంచెం మగ్గనిస్తాం ఫ్రెండ్స్ మనం. ఇవి ఫస్ట్ మగ్గాలి, ఆకుకూరలన్నీ తొందరగా మగ్గుతాయి కదా, ఇవి మగ్గాలి కాబట్టి కొంచెం మగ్గనిస్తాము. ఇందులోకి ఇది అల్లం ముక్కలు అండి చూడండి, చిన్న చిన్నగా అల్లం ముక్కలు కూడా బాగా మనం సూప్ తాగేటప్పుడు ఇవన్నీ తగులుతాయండి, చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా వేసేసిన ఇవన్నీ మగ్గిస్తాం ఫస్ట్ ఫ్రెండ్స్ మనము. మగ్గాలి, బాగా మగ్గిస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్ మగ్గిపోయినాయి. ఇవి మనకి ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, కొంచెం అయితే పర్వాలేదు. ఇప్పుడు ఈ ఆకుకూరలన్నీ వేసేద్దామండి. ఇది వచ్చేసి కొత్తిమీర అన్నీ చెప్పాను కదా, ఇవన్నీ చాలా మంచిదండి మనకి హెల్త్కి. తర్వాత అది డైట్ చేసేటప్పుడు మాత్రము ఈ ఆకుకూరలన్నీ చాలా ఉపయోగపడతాయండి మనకు. ఇది కొంచెం మగ్గనిస్తాము. కొంచెం అంటే కొంచెం మగ్గనిచ్చాలండి. ఆ కొంచెం ఆయిలే సరిపోయింది చూడండి. సగం స్పూన్ వేసాను అంతే నేను. డైట్లో ఉన్నప్పుడు ఎక్కువ వాడకూడదండి. మనం ఇలా వారానికి ఒక 2 సూపులు రెడీ చేసుకోవచ్చండి. రాగ సూపు ఇలాగా, తర్వాత జొన్న సూపు, తర్వాత సద్దులు ఉంటాయి కదా, సద్దుల సూపు, అట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసుకొని ఇలా వాడినామంటే ప్రతి దాంట్లోకి ఇవన్నీ వేసుకున్నామంటే గిన మనకి హెల్త్కి చాలా మంచిది. తర్వాత మనకి ఏది కూడా తినలేదు అన్న ఫీలింగ్ ఉండదు. ప్రతి ఒక్కటి తిన్నాము అనిపిస్తుంది డైట్ చేసినా కూడా. కానీ మనం తగ్గేది కూడా అలాగే బాగా తగ్గుతామండి. ఇప్పుడు ఆల్రెడీ నేను డైట్ చేస్తున్నా, అందుకోసమే మీకు ఇలాంటి హెల్త్కి సంబంధించినవన్నీ చెప్పి చేస్తున్నా అండి. నేనైతే చేస్తూ ఉన్నా ఇప్పుడు డైట్, అందుకోసం ఇలా ఇది చేసుకుంటూ ఉన్నా. అదే మీకు కూడా ఒకసారి చెప్దామనేసి చేస్తూ ఉన్నా ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి, ఇదైతే మగ్గింది. మనము ఒక గ్లాస్ అన్నాం కదండి, ఒక మనిషి కానీ సరిపోతుందండి. ఈ కప్పు నిండా తీసుకుంటున్న వాటర్ ఇందులోకి వేసేయడమే. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, అలా ఇది వచ్చేసి మనకి ఉడికిపోతుందండి బాగా. ఇది బాగా మరగనిస్తాము. బాగా మరిగితే మళ్ళీ మనము అవన్నీ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం మిరియాలండి. మిరియాలు దొంచి పెట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్. మిరియాలు కొంచెం మిరియాలు, ఒక 2 మిరియాలండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఒంట్లో ఎగస్ట్రా ఏమన్నా ఉంటే అంతా కొట్టేస్తుంది. ఇది వచ్చేసి వామ్ అండి. వామ్ స్మెల్ సూపర్గా ఉంటుందండి. ఇలా వామ్ వేసుకుంటే బాగా ఉడికినిచ్చాలి. వామ్ కూడా ఇందులో ఉడికితే మాత్రం సూపర్ ఉంటుంది. వామ్ కూడా హెల్త్కి చాలా మంచిది, అందుకోసం అది కూడా వేస్తూ ఉన్నా నేను. ఇందులోకి మనకి కావాలి అంటే ఉప్పు వేసుకోవచ్చు, వద్దు అంటే అవసరం లేదండి. ఇందులోనే అన్నీ ఉంటాయి. కానీ కొంచెం వేస్తున్నా, ఒక 2 రాళ్ళు వేస్తున్నా చూడండి, ఒక రెండే రెండు కొంచెం సాల్ట్ అంతే. అది మంచిగా ఉడికినిచ్చేద్దాము. ఇప్పుడు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇదంతా ఉడుకుతూ ఉంటుంది, మూత పెట్టేస్తాము. మనకి ఇక్కడ 2 స్పూన్లు పిండి తీసుకున్నా కదా, ఇందులోకి కొన్ని వాటర్ వేసి ఇలాగా ఒక కప్పులోకి సగం వాటర్ వేసి అంత మనకి ఉంటలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలాగా అంతా కలిపేస్తాను. ఇప్పుడు ఉంటలు లేకుండా కలుపుతాము అందరూ. ఇలా చూడండి, అంతా కలిపేస్తా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉడికిపోయింది వాటర్ అంతా. ఇలా చూడండి ఉడికింది కదా. అందులోకి మనము ఇది జొన్న పిండి వచ్చేసి ఇలా కలిపి పెట్టుకోవాలండి. మనం అలాగే వేస్తే గిన ఉంటలు కట్టిపోతుంది, అందుకే ఇలా వేస్తూ కలపాలండి, లేదంటే ఉంటలు కట్టిపోతుంది. ఇలాగా ఇలా వేస్తూ కలపాలి. ఇలా ఫ్రెండ్స్, ఇలా వేస్తూ కలిపేస్తే ఉంటలు ఎక్కడ లేవు చూడండి, మంచిగా ఉంది. క్యారెట్ కూడా ఉడికిపోయి ఉంటుంది ఆ వాటర్లో. తర్వాత ఆయిల్లో కొంచెం మగ్గించాం కదా, వాటర్లో కూడా ఉడికిపోతుంది ఇది. మనము అన్నీ వేసాం కదా, జీలకర్ర, అల్లము, ఆకుకూరలు అన్నీ వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మంచిగా కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఉడకాల్సిన పని కూడా లేదండి. స్లో మంట మీద ఒక 2 నిమిషాలు అలా కుక్ చేస్తే అయిపోతుంది అంతే. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు ఇది. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం గట్టి పడుతుంది. ఇలా గట్టి పడితే సూప్ తాగడానికి చాలా బాగుంటుందండి. ఇలా సూప్ రెడీ చేసుకొని తాగితే గిన మరి మనకి ఒక పూట ఇలా తీసుకుంటే పొద్దున మనం టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు, లేదంటే సాయంత్రం డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు అండి. ఇలా తీసుకున్నామంటే మనకి మరీ ఆకలి అనిపించదండి. ఒక గంట సేపు పైన ఉంటుంది. ఎందుకంటే ఆకుకూరలు కూరగాయలు అన్నీ వేసాం కదా మనము, అందుకే ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉంటలు కడుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలిపేసాను, ఇంకా ఉడికిపోయింది. ఆఫ్ చేస్తాను, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసాను చూడండి. ఇంకా ఇది మట్టి కుండ కదా, అలాగే ఉడుకుతుందండి ఒక 2 నిమిషాలు, అందుకోసము సరిపోతుంది. ఇప్పుడు కొంచెం గట్టి కూడా పడింది చూడండి, ఇలాగా గట్టి పడింది. తర్వాత ఇవి ఫ్రూట్స్ ఇవి డ్రై ఇవి కూడా అన్నీ ఉడికిపోయాయండి. కూరగాయలు కూడా ఇలా చూడండి, ఆకుకూరలు కూరగాయలు కూడా ఇప్పుడు ఇంకా ఉడుకుతుంది చూడండి, ఆఫ్ చేసినా కానీ. ఇలా చేసేసుకుంటే మనకి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. గిన్నెలోకి కూడా సర్వ్ చేస్తా అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, జొన్న సోప్ వచ్చేసి రెడీ అయిపోయింది. అదే చెప్పాను కదా, జావా అంటాము, తర్వాత ఇలా సోప్ అంటాము. ఇలా జొన్న సూప్ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. డైట్లో ఉన్నప్పుడు మాత్రం చాలా హెల్ప్ చేస్తుందండి ఇది. మనం ఒకసారి ఒక కప్పు తీసుకున్నాం సాయంత్రం కానీ పొద్దున కానీ అంటే మళ్ళీ పొద్దున వరకు మనకు ఆకలి అనిపించదండి. హెల్త్కి అయితే చాలా మంచిది. అన్ని ఆకుకూరలు తర్వాత డ్రై ఫ్రూట్ ఇవి క్యారెట్ అవి కూడా వేసాను కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.